ఫ్రెండ్స్ ముందుగా అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు ఫాదర్స్కి అందరికీ మా తరఫున. అండ్ పిల్లలు కూడా వాళ్ళ ఫాదర్ కోసం సర్ప్రైజ్ గిఫ్ట్ ప్రిపేర్ చేశారు వాళ్ళ ఓన్గా. అది ఇచ్చేటప్పుడు మా హస్బెండ్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయో చూద్దాం, ఓకేనా? మీకు కూడా చూపిస్తాను.
చూడు అటు చూడు అటు చూడు అటు చూడు రా రా అది కూర్చో కూర్చో కూర్చో.
వావ్, ఏంది ఇది సర్ప్రైజ్?
చదువుతుంది.
చూద్దామండి, ఫస్ట్ సాస్రా చూద్దాం చూద్దాం ఏముందో ఇందులో.
నాది
నువ్వు చేసినావు శాస్త్రం మమ్మీ?
ఆ, నేనే చేసిన సొంతంగా.
నేను కూడా హెల్ప్ చేసిన కొంచెం దీనికి.
happy fathers day అది చూడు ఒకసారి నా గిఫ్ట్.
Thank you నాన్న thank you so much.
ఇవి బటర్ఫ్లై స్టార్స్ ఓపెన్ చేసి చూడు.
వావ్.
ఇట్లా నాన్న.
ఇట్లా ఓపెన్ చేయాలి.
తెలుసా దానికి?
Wow super wow wow సూపర్ చేతి నాన్న.
చదువు. చదవా?
డాడీ ఫోటో ఇది, డాడీ ఫోటో, డాడీ ఫోటో ఇది
చాలా బాగుంది మమ్మీ, చాలా బాగుంది, సూపర్ చేసినావు. వావ్, బటర్ఫ్లైస్ అది, వావ్ సూపర్ ఉంది.
చదువు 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 చదువు
Happy father's day, you are my hero, you are so great, you are my king, lots of love for you, I love you dad. Wow super. చూడండి ఫ్రెండ్స్, మా పాప ఇచ్చింది.
నేనే రాసి నేనే మంచి నేను మంచిగా చేసిన కదా ఫ్రెండ్స్.
మా పాపనే మొత్తం చేసింది డ్రాయింగ్ చాలా బాగుంది. సూపర్ ఉంది. చూడండి బ్యాక్ సైడ్ కూడా నువ్వు చేసావు మొత్తం. వావ్.
ఎవరైనా నమ్ముతారా
నిజంగానే నేనే చేసిన.
సూపర్ సూపర్ ఉంది mummy thank you so much.
ఏడకండి.
ఇప్పుడు సాకేనా చూద్దాం.
ఇక్కడ ఏముంది చదువు.
ఫాదర్స్ డే గిఫ్ట్ వావ్ super చూసిన ఇది కూడా సూపర్ ఉంది అన్న.
నాది కూడా చూడది ఫాదర్స్ డే గిఫ్ట్.
వావ్.
నేను
సాకేది కూడా సూపర్ ఉంది.
దీని నమ్ముతారా
సీదాస్
వావ్, చూడండి ఫ్రెండ్స్ మా బాబు ఇచ్చాడు.
దీని ఎవరన్నా నమ్ముతారా దీన్ని ఎవరన్నా
వావ్ సూపర్.
ఇది మా డాడీ ఫోటో.
నా- అవును, ఇది సాకెట్ చేసింది, చాలా బాగుంది సాకి అన్న, సూపర్. చూడండి ఫ్రెండ్స్
చదువు అంటే
చూపిస్తాను ఒకసారి. మా బాబు చేశాడు మొత్తం ఇది డ్రాయింగ్ అంతా చాలా బాగా చేశాడు.
Happy father's day dad you are my best dad is my life love you so much dad you are so I'm important for me father చాలా ఆ, ఇదైతే మా బాబు చేశాడు గ్రీటింగ్. ఈ ప- ఈ కిందైతే మా పాప చేసింది. మీకు రెండిట్లో ఏది నచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి. అందరికీ happy father's day. Please subscribe my channel.